ఇనవయ్య పోదోట యువతంబు తెల్పెద బుదిగీనునగిది బోధపడదు. పరిపూర్ణమను బట్ట బయలు దేశంబున ప్రజ్ఞాన పూలవనము గలయు. ఆ పూలవనములో మంత్రులు రాజుతో కూడి మోక్ష సామ్రాజ్యం ఏలుచుండు సత్పురుషుడొకడు అని సామవేదంలో ఒక సూక్తి.
దూ- దూరంగా పెట్టుకోండి, దూరంగా పెట్టుకుంటే బాగా వస్తుంది.
స్వామి దాన్ని పెట్టి స్వామి
నానే దాన్ని
దగ్గర
దగ్గర వద్దులే, దూరం దూరంగా ఉన్నంత బాగుంటుంది.
ఇప్పుడు మానవుడు మాధవుడు, ఇటైతే మానవుడు, అటైతే మాధవుడు.
అలా అలా
ఏది భక్తి జ్ఞాన వైరాగ్య తత్వము అని నాలుగు సబ్జెక్టు తెలుసుకోవాలి చేస్తే మానవుడైతాడు.
కొద్దిగా.
అవి రానటువంటి వాడు మానవుడైతాడు. మానవుడు మానవుడుగా ప్రవర్తించినా పర్వాలేదు, మానవుడు రాక్షసుడు కాదు. అది చాలా వక్ర మార్గం అకృతి శాస్త్రం, అది అధోగత పాలు ఉంటుంది. ఎందుకుందంటే భాగవతంలో ప్రహ్లాదుడు పిల్లలకు బోధించే టైంలో ఒక పద్యం చెప్తాడు. సంసారమిది బుద్ధి సాధ్యము గుణ కర్మ గణబద్ధమజ్ఞాన కారణము. సంసారమిది బుద్ధి సాధ్యము గుణ కర్మ గణబద్ధమజ్ఞాన కారణము. కలవంటిది గాని నిక్కంబుగాదు సర్వార్థములు మన సంభవములు. స్వప్న జాగరములు సమములు గుణసుండైన పరమునికి గుణాశ్రయమున భవ వినాశములు పాటిల్లినట్టుండు పటి సూచనలేవు బాలకులారా. కడగి త్రిగుణాత్మకమైన కర్మములకు జనకమై వచ్చు అజ్ఞాన సముదయమున ఘనతర జ్ఞాన వగిని చేత కాల్చి పుచ్చి కర్మరహితుడై హరిగనుట మేలు. భాగవతం చెప్తా. కంటిరే మనవారు ఘనుల మృగస్థులై విపరులై కైకొన్న వెరితనము భద్రాతులై పాయలు సంసార పద్ధతి మూలక పట్టుబడిరి. కలయోనులందెల్ల గర్భాద్యవస్థలయందు పురుషుండు దిగి పుట్టుచుండు. కర్మకు తందుడై తన్నెరంగక భవసతములకునైన వలన శుభము లేదు, కీర్తి లేదు, జగతిలో వచ్చి సచ్చి పుచ్చి పొరలు నేరా పుట్టని చావని త్రోవ ఎదుగుటకు దొడ్డ బుద్ధి. సంసారం ఇది బుద్ధి సాధ్యం.
అక్క అక్క వాటర్ బాటిల్ పక్కన water bottle
ఈ సంసారం అనేది ఏమ్మా చాలా వరకు భార్య బిడ్డలు ఇల్లు వాకిలి భూమి పట్ల అనేది సంసారం అనుకుంటారు.
water bottle water
అది కాదు అసలైన సంసారం అవుతుంది.
పక్కన
ఈ దేహం అనేది ఒక పెద్ద గృహం. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవో సనాతన యదదే విజ్ఞాన మనోనిర్మాల్యం శోకం భావ పూజ ఏదంటుంది ఉద్ధవ గీతలో.
వాటర్ బాటిల్ బాటిల్ పక్కన.
అంటే ఈ సంసారం అనేది, ఈ దేహం అనేది ఒక గృహం.
కిటికీలో పెట్టి.
దీనిలో తొంభై ఆరు మంది గజ దొంగలు ఉన్నారు. తొంభై ఆరు మంది గజ దొంగలు వీళ్ళంతా కలిసి కాపురం చేస్తున్నారు. తొంభై ఆరు మంది వాళ్ళు ముఖ్యమైన తత్వవేత్తలుగా ఉండే వాళ్ళు. అయ్యా తొంభై ఆరు మంది తెలుసుకోలేరు మానవులు కలిగి ఉన్నది. ఇరవై ఐదు మంది కాడు కుదించి చెప్పారు. దాన్ని సాంఖ్యం అంటారు. ఈ కాపురం చేస్తున్నారు ఇక్కడ. ఈ సంసారం అనేది అసలైన వాళ్ళు ఎవరంటే మూడు గుణాలు ఉన్నారు, ముగ్గురు. కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, శబ్దాదులు ఐదు, పంచప్రాణములు ఐదు, మనోబుద్ధి చిత్తాంకారం నాలుగు, ఇరవై నాలుగు ఇంద్రియాలు, ఇరవై నాలుగు మంది వాళ్ళు. రజసత్వ తమో గుణములు ముగ్గురు, స్థూల సూక్ష్మ కారణ శరీరములు ముగ్గురు, జాగ్రత్త స్వప్న సుషుప్తి ముగ్గురు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య ఈర్ష్య డంబ అసూయ అనేటువంటి వాళ్ళు, శమము దమము ప్రతి తితిక్ష శబ్ద సమాధానమైన వాళ్ళు. వీళ్ళంతా తొంభై ఆరు మంది, పదహారు కళలు, అష్టమదములు, ఏమి పంచకోశములు, అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయ కోశములు, షడూర్ములారు, షడ్భావికార్ములారు, వీళ్ళంతా కలిసి చాలా మంది కాపురం చేస్తున్నారు. ఇందులో ఎవరున్నారు ఇక్కడ అంటే ఆత్మస్వరూపుడు ఒకడు ఉండి ఆత్మే జీవుడుగా మారినాడు. ఎంత వాసం చేసి చూడు, ఆత్మే జీవుడుగా మారినాడు. ఆ జీవుడు చేసి లంపటలకు కష్టం వచ్చినప్పుడు ఏడుస్తున్నాడు, సుఖం వచ్చినప్పుడు నవ్వుతా ఉన్నాడు. వాడే జీవుడు.
ఆ జీవుణ్ణి సీతారామాంజనేయ సంవాదంలో రామచంద్రుడు ఆంజనేయుడు ఒక విషయాన్ని చెప్తాడు. ఆంజనేయ, జీవుడి వ్యవహారాన్ని చెప్పుకోవాల్సింది కానీ జీవుడు లేడుప్ప, ఉండదు ఆత్మ ఒక్కటేను అన్నాడు. ఎట్ట స్వామి అని అడిగినాడు ఎవరు? ఆంజనేయ స్వామి. నాయన, ఒక ఊరిలో పెద్ద డ్రామా ఇస్తారు. ఆ డ్రామాలో చంద్రమతి వేషం వేసినాడు ఎవరు? ఒక పురుషుడు. బాగా పాడుతా ఉన్నాడు చంద్రమతి. అప్పుడు ఏమంటారు? చంద్రమతి బాగా పాడుతా ఉంది అన్నారు. ఫలాని నారాయణప్ప పాడతాను అంటారా? కాదు. తరుని వేషము గైకొన్న పురుషుడరే పురుషుడవుగాక పరికింప తరుణిగునే, జీవభావము గైకొన్న కేవలాత్మ ఆత్మడుగాక పరికింప జీవుడుగునే. నాయన ఒక వేషం వేసుకొని వాడు మాట్లాడుతున్నాడు. అప్పుడు చంద్రమతి ఆ వేషం విప్పేస్తే చంద్రమతి ఉందా? ఈ వేషం విప్పేస్తే జీవుడు లేడు, ఆత్మ ఒక్కటే ఉంది. చూడు, ఈ దేహము ఈ శరీరంలో ఉండే ఈ వేషం విప్పేస్తే ఆత్మ ఒక్కటే ఉంది. అక్కడ ఆ బురికి ఇప్పేస్తే ఎట్లా పురుషుడు నారాయణప్ప నారాయణప్పగా ఉన్నాడో అటు ఈ శరీరంలో ఏ సుఖదుఖములు కామక్రోధాలు ఇవన్నీ తొంభై ఆరు తత్వాలతో కూడుకు ఉండేటువంటి విషయాలన్నీ తోసేస్తే, విచారం చేసి గురువు దగ్గర బాగా విని జపము తపము యోగము ధ్యానము ఆత్మవిచారణ ఐదు సబ్జెక్టులు తెలుసుకొని పూర్ణ విశాఖ తెలుసుకుంటే ఉండబడింది ఆత్మ ఒకటే ఉంది ఆంజనేయ. అందువల్ల జీవుడు అవిద్యాపరుడు. ఆ జీవుడే ఆజ్ఞతప్పులకు లోనైనాడు. ఆ జీవుడే మనస్సు అనే భార్యను పెళ్లి చేసుకున్నాడు. మనస్సు అనే భార్యను పెళ్లి చేసుకొని ఆమె చెప్పినట్టు జీవుడు విని అనేక జన్మముల కొన్ని వేల కోట్ల జన్మములైతే జీవుడుగా ఉండి దేవునిగా మారలేదు. చూసుకో, ఎప్పుడు జీవుడు దేవుడుగా మారతాడో అప్పుడు వారి కైవల్య పదం వస్తుంది. ఈ జీవుని మారనేది ఇది మనస్సు మాయ. మనస్సు అంటే మాయే. ఆ మాయను జయించిన వాడు మహనీయుడు. ఎవరి ప్రపంచంలో మానసు మా మనసును జయించిన వాడు అద్భుతమైన విషయం అది. అద్భుత ఒక్క ఆ మనసును జయించాలంటే ఒక మార్గము తప్ప ఈ ప్రపంచంలో ఏ మార్గము లేనే లేదు. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ కూడా అర్జునుడు కూడా, ఓ స్వామి కృష్ణ పరమాత్మ, ఈ మనసు చాలా గట్టిది, గయాది దైవంతో కూడుకుని ఉన్నది, ఈ మనసును జయించాలంటే నాకు సాధ్యం కాకుండా అంటే అప్పుడు చెప్తాడు భగవానుడు, అసంశయ మహాబాహో మనో దుర్నిగ్రహం జనం అభ్యాసేనతో కౌంతేయ వైరాగ్యేన తే గృహ్యతే. దానికి రెండు సాధనలు ఉన్నాయా అర్జున, అభ్యాసమన్నా చేయాలి, వైరాగ్యమన్నా.
అంటే ఇంకా సూక్ష్మంగా తత్వవేత్తలుగా ఏం చెప్పినారు అంటే మనసును జయించాలంటే మనసు ఎక్కడ పుట్టింది? ఏమయ్యా మనసు ఎక్కడ పుట్టింది? మనసు అనే ఇంద్రియం ఎక్కడ పుట్టింది తెలీదా? ఎప్పుడు తెలుసుకునేది? ఇంకా మనసు అనేది ఎక్కడ పుట్టింది? ఆ మనసు అనేది ఒక ఇంద్రియం. ఆ మనసు ఎక్కడ పుట్టింది? వాయువులో పుట్టింది. వాయువు ఎప్పుడు చలిస్తూ ఉంటుంది, అందువల్ల మనసు ఎప్పుడు చలిస్తూ ఉంటుంది. ఆకాశము రెండు భాగములే అర్ధాంశం జ్ఞాత కలిగింది. అర్ధాంశం నాలుగు భాగములే నాలుగు భూతములు చేరి మనోబుద్ధి చిత్తాంకారములు కన్నా అంతఃకరణం కలిగింది. ఆకాశ తత్వమని వాయువు రెండు భాగములే అర్ధాంశం వ్యానవాయువు కలిగింది. అర్ధాంశం నాలుగు భాగములే నాలుగు భూతములు చేరి సమాన ఉదాన ప్రాణ అపాన వాయువులు కలిగినాయి, పంచవాయువులు కలిగినాయి. అగ్ని రెండు భాగములే అర్ధాంశం నేత్రం కలిగింది. అర్ధాంశం నాలుగు భాగములే నాలుగు భూతములు చేరి ఆకాశంలో చేరిండే చెవు, వాయువులో చేరిండే చర్మము, జలంలో చేరిండే నాలుక, ముక్కులో ఏమైంది మనం విసర్జన చేస్తాం చూడు, అది కలిగింది. అర్ధాంశుని అధపతనమై అంత యోగ సాధన చేయాలా? శివ కళ వంటిది పోతా ఉంది కాబట్టి తెలుగిపో రాయో పాడో రాయో పాడో పదిగట్టేసి పదిగట్టేసి వేస్తేనే ఆభరణంగా వేస్తేనే ఆభరణంగా మారుతుంది. బంగారు ఆభరణం బంగారు ఆభరణం కాలే చేయమంటే దాని కొలుమున కొలుమున ఆ కంసాలు ఆ కంసాలు పెద్దది పెద్దది ఆత్మకైలు ఆత్మకైలు చేయి మొదలు మాది మాది ఆ వంశము, మాది ఈ వంశము.